Welcome my YouTube channel. ఒక ఊరిలో ఒకరోజు రాత్రి ఒక దొంగ ఒక పెద్ద సంచితో పరిగెత్తుకుంటూ వచ్చి షావుకారు దుకాణంలో దూరి, షావుకారుగారు, నన్ను రక్షించండి, నా ప్రాణం కాపాడండి అన్నాడు. అప్పుడు ఆ షావుకారు అసలు ఏమైందని అడుగుతాడు. అప్పుడు ఆ దొంగ, నేను జమీందారుగారి ఇంట్లో దొంగతనం చేసి వస్తుండగా రాజభటుల కంటపడ్డాను. రాజభటులు ఈ దారిలోనే వస్తున్నారు. నన్ను వారి నుంచి రక్షిస్తే నేను దొంగిలించిన డబ్బులో సగం మీకు ఇస్తాను అని చెప్పాడు. డబ్బుపై ఆశతో షావుకారు దొంగను రక్షించేందుకు ఒప్పుకున్నాడు. తలుపు చాటున దాక్కోమని దొంగకు సలహా ఇచ్చాడు. ఆ దారిన వచ్చిన రాజభటులు షావుకారు షాపు దగ్గర ఆగి, ఒక దొంగ ఇటువైపుగాని వచ్చాడా అని షావుకారుని ఆరా తీశారు. ఎవరూ రాలేదని అబద్ధం చెప్పాడు ఆ షావుకారు. దాంతో ఆ రాజభటులు దొంగను వెతుక్కొంటూ మరొక మార్గం గుండా వెళ్ళిపోయారు. భటులు వెళ్ళిపోయాక దొంగని బయటికి రమ్మని చెప్పి తన వాటా సొమ్ముని ఇమ్మంటూ అడిగాడు షావుకారు. ఇదిగో నీ వాటా తీస్తున్నా అంటూ ఒక్కసారిగా సంచిలోంచి పెద్ద కత్తి, తాడు తీశాడు దొంగ. షావుకారి మెడపైన కత్తిపెట్టి, నీకు బతకాలని ఆశ ఉంటే కేకలు వేయకు అని బెదిరించి అతడిని కుర్చీకి కట్టేసి దుకాణంలోని మొత్తం డబ్బుని కూడా సంచిలో వేసుకుని వెళ్ళిపోయాడు. దొంగకు ఆశ్రయం కల్పించడం వల్ల తన డబ్బు మొత్తం పోయిందని లబోదిబోమన్నాడు షావుకారు. తాను నష్టపోయిన సొమ్ము గురించి రాజుగారికి ఫిర్యాదు చేస్తే దొంగకు సహాయం చేసినందుకు తానే మళ్లీ చిక్కుల్లో పడాల్సి వస్తుందేమోనన్న భయంతో బయటకు చెప్పకుండా ఉండిపోయాడు. ఇలా ఇంకెప్పుడూ దుష్టులకి సాయం చేయకూడదని, అడ్డదారిలో డబ్బు సంపాదించాలని ఆశపడకూడదని బుద్ధి తెచ్చుకున్నాడు. ఎప్పటిలాగానే ఈ కథ కూడా మిమ్మల్ని అలరించిందని ఆశిస్తూ, ఈ కథ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని ఇలాంటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అమూల్యమైన అభిప్రాయాలను, సలహాలను కామెంట్ల రూపంలో మాకు తెలియచేయండి. ఈ ఛానల్ని మీ మద్దతుతో మరింత ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ సెలవు. జై హింద్.